రైతు సోదరులందరికీ నమస్కారం అండి. 60 రూపాయలతో పెట్టిలైజర్ గన్ను, దీని నామకరణం పెట్టిలైజర్ గన్ అని పెట్టాను. 60 రూపాయలతో మనం ఈ వస్తువు తయారు చేసుకోవచ్చు. మనం యథావిధిగా వంచికి ముప్పాతిక పైపు తగిలిచ్చేసేసి వంచ ముచ్చిక దగ్గరలో ఎడల్పుగాటి అంటే 1 లీటర్ వాటర్ బాటిల్ కోసైనా చివరి కోసైనా పెట్టచ్చు. లేదంటే సింక్ పైపుకి కింద ఉంటుంది నెప్పలో, ఆ నెప్పలకు సంబంధించిందైనా పెట్టి అటాచ్ చేయొచ్చు. అయితే నేను ఇది ఆలోచన చేశానండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది చేసే చాలా బాగుంది. దీనికి ట్యాప్ ఒకటి, ఇది వాల్ ఒకటి రెడీ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం వంచులోకి తీసుకునేటప్పుడు ముందు పోకుండా, ప్లస్ మనం మొక్కలకి ఎంత మోతాదులో పోయాలన్నా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, ఇలా పోసుకోవచ్చు అండి. చూడొచ్చు. ఈ పద్ధతిని అవలంబిస్తే మొక్కకి దగ్గరలో ఫెర్టిలైజర్ పడుద్ది, మరియు మనకు కావాల్సినంత పడుద్ది. మొక్కకి మొగుల్లో పడకుండా మనం ఇలా మందుని, మనం ఫెర్టిలైజర్ మందుని మనం మొక్కలకి అందించవచ్చండి. ఇది గమనించి రైతు సోదరులు ఇలా ప్రయత్నం చేయండి. ఖర్చు 60 రూపాయలతో మనకు ఆయుధం రెడీ అవుద్దండి. చాలా బాగుంది. ఎకరానికి పోసే వ్యక్తి 2 ఎకరాలకి ముందు పోయొచ్చు. చాలా ఈజీగా ఉంది. ప్లస్ సమపాలలో ముందు పడుతుందండి. చాలా ఈజీగా ఉంది. చాలా తక్కువ ఖర్చుతోటి ఈ పద్ధతి అవలంబిస్తే మనకి ఈజీగా ఉంటుందని నేను రైతు సోదరులకి తెలియజేస్తున్నాను. ఎనీ డౌట్ నా యూట్యూబ్ ఛానల్లో, రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చండి దీని పూర్తి వివరాలు. మరియు వాటర్ can తోటి ఫెర్టిలైజర్ స్ప్రేయింగ్ చేసేది, ఫెర్టిలైజర్ వేసే ముందు వేసేది మనం తయారు చేసే విధానం నేను రేపెల్లింట్లో ప్రయత్నం చేస్తాను. అది కనుక సక్సెస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో నా రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.